వానాకాలం వచ్చిందంటే కరీంనగర్ వాసుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ముంపు నివారణ పనుల్లో జాప్యం తమకు శాపంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం మారటంతో 5-6 నెలలుగా పనుల్ని పట్టించుకున్న వారే కరవయ్యారు. మారిన రాజకీయ సమీకరణాలతో ఎవరూ శ్రద్ధ తీసుకోవటం లేదన్న ఆందోళన ప్రజల్లో వ్యక్తమవుతోంది.
కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలో నీట మునిగే ప్రాంతాల్ని దృష్టిలో ఉంచుకుని 130 కోట్ల రూపాయలతో అంతర్గత ప్రధాన రహదారుల గుండా వరద కాలువలు నిర్మాణానికి 2022లో శ్రీకారం చుట్టారు. రెండేళ్లు పూర్తవుతున్నా పనులు పూర్తి కాలేదు. కరీంనగర్లోని వరద ఎన్జీఓఎస్ కాలనీ గుండా లక్ష్మీనగర్ మీదుగా మానేరు నదిలోకి వెళుతోంది. అయితే ఈ మార్గంలోని వరద కాల్వ పూర్తిగా శిథిలమైంది. రెండు వైపులా గోడలు పడిపోయి మట్టి పేరుకుపోతోంది. ఈ పనులు పూర్తి చేయడానికి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కొన్ని సంవత్సరాల నుండి ఇది బాగా ఇబ్బందికరంగా ఉంది. శాతవాహన యూనివర్సిటీ, కొత్త యాస్వాడ, విద్యానగరు ఆ ఏరియాల నుండి ప్రతిసారి వర్షం పడుతుంటే ఇక్కడి వరకు అంటే 4-5 డివిజన్ల నీళ్లు సీతారాంపూర్ దాకా వచ్చి బాలాజీ నగర్లో కానీ సూర్యనగర్లో కానీ ఈ రహదారి పైన మొత్తం నీళ్లు నిలిచిపోవడం జరుగుతుంది. ఇక్కడ బాగా నిలిచేసరికి రాకపోకలకు ఇబ్బంది అవుతుంది. పోయినసారి కూడా అప్పుడు మంత్రి టీఆర్ఎస్ గంగుల కమలాకర్ గారు కూడా వచ్చారు. దీన్ని స్మార్ట్ సిటీ కింద పెట్టేసి వెంటనే పనులు ప్రారంభిస్తామని చెప్పేసి కూడా అన్నారు. అప్పుడు కాలేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినాక కూడా దీన్ని రెక్టిఫై చేయడానికి అధికారులు కానీ ప్రభుత్వం కానీ దారుణంగా విఫలం జరుగుతుంది.
ఇక్కడ డ్రైనేజ్ పడిపోయి అరౌండ్ 3 ఇయర్స్ అయిపోయింది. బట్ చికెన్ సెంటర్ వరకు మోరి కట్టి బేస్మెంట్ వేసి వదిలేశారు. మా ఇల్లు కూడా ఈ మోరికి కాంపౌండ్ పక్కన ఉండేది. మోరి పడిపోవడం వల్ల మా కాంపౌండ్ గోడ కూడా పడిపోయింది. ఇప్పటికి కూడా 3 ఇయర్స్ నుంచి మేము వెయిట్ చేస్తున్నాం. మా కాంపౌండ్ వాల్ కట్టలేదు. ఇక్కడ చికెన్ సెంటర్ వరకు వచ్చి ఇక్కడ వరకు కూడా మోరి ఇప్పుడు కట్టలేదు. మళ్ళీ వర్షాకాలం వస్తుంది. ఇప్పటికే 2-3 వర్షాలకి మా కాంపౌండ్కి వాటర్ కొడుతున్నాయి ఆల్రెడీ. సిటీలో ఉన్న ఆల్మోస్ట్ వాటర్ అంతా ఇక్కడికే వస్తాయి అన్నమాట. ఇది పెద్ద డ్రైనేజ్. సో ఇక్కడ పడిపోవడం వల్ల మాకు చాలా ప్రాబ్లం అయిపోతుంది. మేము ఆల్రెడీ మున్సిపాలిటీ ఇచ్చాము, అయినా కానీ రెస్పాన్స్ ఏం రాలేదు. ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం వస్తుంది, మాకు చాలా ఇబ్బంది అవుతుందండి.
కరీంనగర్లోని హుస్సేనీపుర ప్రధాన రహదారి నుంచి వీధుల్లోకి వెళ్లే రహదారి కల్వర్టు ఇరుగ్గా ఉంది. ఇక్కడ వరద కాలువ నిర్మించాల్సి ఉండగా అలాగే వదిలేశారు. రోడ్డుపై నీరు ప్రవహిస్తున్నా అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని స్థానికులంటున్నారు. కొన్ని చోట్ల వరద నీటి సమస్య పరిష్కారం కాగా మరికొన్ని చోట్ల అసంపూర్తిగా వదిలేశారు. ఎండాకాలంలో అసంపూర్తి పనులన్నీ పూర్తి చేయాల్సి ఉండగా సాధారణ ఎన్నికలకు సంబంధించిన కార్యకలాపాలు ఎన్నికల కోడ్ కారణంగా కాలయాపన చేశారు.
ఈ యొక్క డ్రైనేజీ గత కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడే హనుమాన్ నగర్ వచ్చి ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు వర్షాకాలం ప్రారంభమవుతున్న దృష్ట్యా ఈ పూర్తిగా దీన్ని సైడ్ వాల్ కట్టకపోవడం వల్ల చాలా నీరు వర్షాకాలంలో అధికమై ఇళ్లలోకి వచ్చేటువంటి ప్రమాదం ఉంది. వెంటనే ప్రభుత్వం ఆలోచన చేసి వెంటనే ఈ యొక్క డ్రైనేజీని పూర్తి చేయాలి. ఈ డ్రైనేజీ పూర్తి చేయకపోతే ఇళ్లలోకి నీళ్లు వచ్చి మురుగునీరు వచ్చి చేరడం వల్ల అనేక రోగాల బారిన ప్రజలు పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది. కావున వెంటనే ఈ యొక్క మున్సిపల్ అధికారులు ఈ యొక్క డ్రైనేజీ పూర్తి చేయాలి. గతంలో కూడా ఈ యొక్క డ్రైనేజీ సగంలో ఆపారు. మున్సిపల్ కమిషనర్ గారు, మేయర్ గారు ఈ యొక్క డ్రైనేజీ ఆగిన కాడ నుంచి ఎక్కడి వరకు కావాలనో అక్కడి వరకు వెంటనే టెండర్లకు పిలిచి దాన్ని కూడా పూర్తి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఇక్కడ ఈ కెనాలి కప్పు వేయలేదు, వర్కింగ్ ఇక్కడనే ఆపిండ్రు. ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చిన వాటర్ ఇక్కడనే ఆగిపోతుంది. స్మెల్ బాగా వస్తుంది, దోమలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. దాదాపు ఒక 2-3 సంవత్సరాలే ఇది పెండింగ్ అయ్యి ఇది ఎప్పుడు క్లోజ్ చేస్తారో ఏం తెలియదు, ఏం పట్టించుకుంటలేరు. వర్షాకాలం వస్తుంది మళ్ళీ.
అధికారులు, నాయకులు స్పందించి అసంపూర్తిగా ఉన్న పనులన్నీ వెంటనే పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.